తమిళనాడును వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. వరుణుడి ప్రకోపంతో తమిళనాడు వణికిపోతోంది. పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. కంటిన్యూస్ గా కురుస్తోన్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు, కాలనీలు జలమయమయ్యాయి. చెన్నై సమీపంలోని వెలాచెరి, మేడవక్కం, పల్లికరనాయితో పాటు ఈసీఆర్, నీలంకారి ప్రాంతాల్లో వాన దంచి కొట్టడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో చెన్నై సహా చెంగల్పేట, తిరువళ్ళూర్, వెల్లుపురం, కళ్లకురుచి, కడలూరు, తంజావూర్, తిరువారూరు, మైలాడుతురై, తూత్తుకుడి పట్టణాల్లోని ప్రజలు వరద నీటితో ఇబ్బందులు పడ్డారు. అటు కంటిన్యూస్ గా పడుతున్న వర్షాలతో పలు జిల్లాల్లోని స్కూల్స్ కు సెలవులు ప్రకటించారు అధికారులు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తమిళనాడు వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అధికారులను సీఎం స్టాలిన్ అప్రమత్తం చేశారు. వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భారీగా కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కుండపోత వర్షాలు పడుతున్న ప్రాంతాల్లో ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. అటు వర్షాల కారణంగా పలు చోట్ల భారీ వృక్షాలు నేలకొరిగాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వెంటనే అధికారులు అక్కడకు చేరుకుని రోడ్లపై పడిన భారీ వృక్షాలను తొలగించే పనులు చేపట్టారు.